ఢీ అంటే ఢీ, సై అంటే సై. ప్రత్యర్థి మాట అనేలోపు మనం చేసి చూపాలా, అవతలి వ్యక్తి తొడగొట్టేలోపు యువతల వ్యక్తి మీద పడిపోవాలా. పల్నాడు రాజకీయం అంటే ఒకప్పుడు ఇట్టా ఉండేది, కానీ మరిప్పుడో ఎండ మీద మబ్బు మసకబట్టినట్టే ఉంది, నిప్పుపై చల్లటి నీళ్లు చల్లినట్టే ఉంది. చడీ చప్పుడు లేకుండా చూప్ చాప్ అయిపోయిందట. ఇంతకీ పల్నాడులో ఈ స్థాయి పొలిటికల్ మార్పులు ఎలా వచ్చాయి? అక్కడి పరిస్థితులు చూసి జనంలో ఇలాంటి గుసగుసలే వింటున్నారట. ఇంతకీ ఏంటా సంగతి?
పల్నాడు జిల్లాలో పద్ధతిమారిన పాలిటిక్స్. వంద రోజుల్లోనే అంతా చల్లారిందా? ఢీకొట్టేవారు లేరు, సై అనేవారు లేరు. పౌరుషానికి పెట్టింది పేరైన పల్నాడు జిల్లా రాజకీయాల్లో ప్రస్తుత పరిస్థితిని చూస్తున్న వాళ్ళంతా ఇప్పుడు ఇలాగే చర్చించుకుంటున్నారు. ఎన్నికలకు ముందు అంతెత్తున
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ యాభై లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లావాలా ఎగిసిపడ్డ జిల్లా రాజకీయాలు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు ముగిసేసరికి పూర్తిగా చల్లబడిపోయాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు అధికార కూటమైనా ఇటు విపక్ష వైసీపీ అయినా జిల్లాలో కీలక నేతలు ఉన్నప్పటికీ రాజకీయాలు మాత్రం క్రియాశీలంగా లేవన్న ముచ్చట వినిపిస్తోంది. రెండు వర్గాల నేతలు సొంత నియోజకవర్గాలకే పరిమితం అవడంతో మొన్నటిదాకా టాప్ న్యూస్ లో వినిపించిన పల్నాడు పేరు పాలపొంగులా చల్లారిపోయిందన్న చర్చ జరుగుతోంది. ఎన్నికల ముందు దేశవ్యాప్తంగా మారుమోగిన పల్నాడు జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు అనుకోని స్తబ్దత ఏర్పడిందన్న వాదన వినిపిస్తోంది. ఎందరో సీనియర్ నేతలు ఇక్కడ నుంచి చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. టీడీపీ నుంచి ప్రత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీనివాసరావు, కన్నా లక్ష్మీనారాయణ, జీవీఎస్ ఆంజనేయులు, కొమ్మాలపాటి శ్రీధర్ ఇలా అందరు నేతలు అనేక సార్లు అసెంబ్లీకి ఎన్నికైన వారే. అంతేకాదు, మాజీలుగా మారిన వైసీపీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కాసు మహేష్ రెడ్డి, అంబటి రాంబాబు, బొల్లా బ్రహ్మనాయుడు ఇలా విపక్షం నుంచి కూడా భారీగానే సీనియర్ నేతల లిస్టు ఉంది. అయినా సరే ఇక్కడి రాజకీయాల్లో ఏదో ఫైర్ మిస్ అవుతోందట. జిల్లా నుంచి ప్రస్తుత ప్రభుత్వంలో ఒక్క మంత్రి కూడా లేకపోవడం కూడా ఒక లోటుగానే భావిస్తున్నారట జనం. ఎన్నికలు కాగానే వినుకొండలో రషీద్ హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపడమే కాదు, అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి తెరలేచింది. ఎన్నికల్లో ఓడాక జగన్ మొదటిసారి పర్యటించింది కూడా వినుకొండలోనే కావడం విశేషం. అప్పుడు రేంజ్లో ఉడికిపోయిన రాజకీయం ఒక్కసారిగా చల్లబడిపోయింది. ఈవీఎంల ధ్వంసం కేసులో అరెస్టైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైలు నుంచి విడుదల కాగానే అట్నుంచి అటే బెంగళూరు వెళ్లిపోయారు. ఆయన్నే పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కొనసాగిస్తున్నట్లు జగన్ ప్రకటించినా పిన్నెల్లి మాత్రం అందుబాటులో లేరు. దీంతో పార్టీ కార్యక్రమాలు ఏవీ లేకపోవడంతో ఎవరికి వారు నేతలంతా తమ తమ నియోజకవర్గాలకే పరిమితమయ్యారు. పలు చోట్లయితే నేతలు తమ నియోజకవర్గాలకు కూడా వెళ్లలేని పరిస్థితులు ఉన్నాయి. మొత్తంగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా తయారయ్యారు వైసీపీ నాయకులు.
ఇటు టీడీపీలో అయినా పరిస్థితి సజావుగా ఉందంటే అది లేదు. మంత్రి పదవిపై భారీగా ఆశలు పెట్టుకున్న సీనియర్లు అది దక్కకపోవడంతో నియోజకవర్గాలకే పరిమితమయ్యారు. లడ్డూ వివాదంలో కూడా జిల్లా టీడీపీ నేతలు పెద్దగా నోరు మెదపకపోవడంతో క్యాడర్లో అసంతృప్తి కనిపిస్తోంది. జిల్లా స్థాయిలో అధికార పార్టీని ముందుండి నడిపించేవారు కరువయ్యారన్న వాదన తెలుగు తమ్ముల నుంచే వినిపిస్తోంది. సీనియర్ నేతలు సైతం జిల్లా స్థాయి కార్యక్రమాలు మనకెందుకులే అన్నట్టుగా తమ ఇలాఖాలోనే ఉంటున్నారట. అలాగనే అల్లర్లు దాడులు జరగాలని కాదు, కానీ రాజకీయంగా జిల్లాకు ప్రాధాన్యం ఉండేలా నేతలు ముందుండాలి అన్నది జిల్లాలో పాలక ప్రతిపక్ష పార్టీ క్యాడర్ కోరికగా తెలుస్తోంది. మంత్రి పదవి రాకపోవడంతో అధికార పార్టీ నేతలు, ఓటమి భారంతో వైసీపీ నేతలు సైలెంట్ గా ఉండిపోవడంతో జిల్లాలో రాజకీయం కళతప్పిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పుడే ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఇంకెలా ఉంటుందన్న ఆసక్తి నెలకొంది. మరి ఇప్పటికైనా జిల్లా నేతలు తమ తీరు మార్చుకొని ప్రజా సమస్యలపై యాక్టివ్ అవుతారో లేదో చూడాలి.